నమస్కారం. అన్నమాచార్య కీర్తన. ఆడరో పాడరో అప్సరో గణము, ఆడరో పాడరో అప్సరో గణము, వీడెము లిందరో విభవము నేడు, వీడెము లిందరో విభవము నేడు. ఆడరో పాడరో అప్సరో గణము. కమలారమణుని కళ్యాణమునకు తమినది గరుడ ధ్వజమెసగే, కమలారమణుని కళ్యాణమునకు తమినది గరుడ ధ్వజమెసగే. తమలుచు మ్రోసెను దివ్య దుందుభులు గమనించె దివిగల దేవతలు. ఆడరో పాడరో అప్సరో గణము, వెలయగ లక్ష్మీ విభుని పెండ్లికి వలసి అంకురార్పణమదివో, వలయగ లక్ష్మీ విభుని పెండ్లికి వలసి అంకురార్పణమదివో. కలగొనని చేరు గంగాక్షతల చలగి కైకొనరు శ్రీ వైష్ణవులు. ఆడరో పాడరో అప్సరో గణము, ఆడరో పాడరో అప్సరో గణము. బడి శ్రీ వెంకటపతికి శ్రీ సతికి అదరిన తల బాలందనిదే, బడి శ్రీ వెంకటపతికి శ్రీ సతికి అదరిన తల బాలందనిదే. నడచి పురుషులు నానా ముఖములు ముదుపులు చదువరు ముయిగానరులు. ఆడరో పాడరో అప్సరో గణము, ఆడరో పాడరో అప్సరో గమనము. వీడెము లిందరో విభవము నేడు, వీడెము లిందరో విభవము నేడు. ఆడరో పాడరో అప్సరో గణము, అప్సరో గణము, అప్సరో గణము.